Welcome to Just Minute Jesus. మొదటి కొరింథీ ఆరు పన్నెండు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. ఆధ్యాత్మిక జీవితంలో సంపూర్ణంగా ఫలించాలంటే క్రమశిక్షణ అనేది అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి అంశము. క్రమశిక్షణ ఇంగ్లీష్లో డిసిప్లిన్ అంటారు కదా. ఈ యొక్క డిసిప్లిన్లో ఉన్న ప్రతి అక్షరాన్ని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో one to twenty six numbers వేసి మనం వాటి యొక్క సమ్ కూడగలిగినట్లయితే వాటి యొక్క రిజల్ట్ వంద వస్తుంది. అంటే సంపూర్ణంగా దేవుల్లో ఫలించడానికి క్రమశిక్షణ అత్యంత దోహదం చేసే అంశము. విద్యార్థికైనా, ఉద్యోగికైనా, క్రీడాకారుడికైనా, ఏ వ్యవస్థకైనా కావలసింది క్రమశిక్షణ. క్రమశిక్షణ ఎక్కడ ఉండదో ఆ జీవితము ఫలభరితంగా ఉండదు. కాబట్టి సంఘ జీవితంలో, విశ్వాస జీవితంలో ఆధ్యాత్మికంగా క్రమశిక్షణ కలిగి ఉన్నప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితం ఫలభరితంగా మారుతుంది. ఈ క్రమశిక్షణ గురించి అపోస్తలుడైన పౌలు గొప్ప ఆత్మీయ సత్యాన్ని బోధించాడు. ఆమెన్.